Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతానికైతే నేను మంగినపూడి బీచ్ దగ్గర ఉన్నాను. మంగినపూడి బీచ్ దగ్గర పరిస్థితిని ఒక్కసారి చూడండి. అలల ఉధృతి ఎలా ఉందో ఒకసారి చూడొచ్చు. నిన్నటి మీద అలల ఉధృతి పెరిగింది. అలల ఉధృతే కాదు, అలలు హైట్ కూడా చాలా ఎత్తుగా పెరిగాయి. దాదాపుగా మనం చూస్తున్నాం ఆరు అడుగుల మీద ఏడు అడుగుల మేర అలలు ఎగిసిపడుతున్నాయి. అంత ఎత్తు మీద ఎగిసిపడుతున్నాయి. సముద్రం కూడా చాలా మేరకి ముందుకు వచ్చిన పరిస్థితి కనబడుతోంది. నిన్న మనం ఇక్కడి నుంచి చూపించిన ఏదైతే కవరేజ్ చూపించామో నిన్నటి కవరేజ్ అది చాలా దూరంగా మనం చూపించిన కవరేజ్ అక్కడి నుంచి చూపించాము. బట్ ఇక్కడికి అంటే దాదాపుగా తీర ప్రాంతం ఇక్కడ అంతా కూడా మొత్తం తీర ప్రాంతం మొత్తం కూడా కేవలం బీచ్ అనే కాదు, మొత్తం బాపట్ల నుంచి మొదలుపెట్టుకుని కాకినాడ తీర ప్రాంతం మొత్తం కూడా సముద్రం పూర్తిగా ముందుకు వచ్చేసిన పరిస్థితి కనబడుతోంది. అలల ఉధృతి అనేది బాగా పెరిగిపోయింది. తుఫాను ముందు అలల ఉధృతి ఇదే విధంగా ఉంటుంది. కానీ ఈ ఏదైతే మొంథా తుఫాన్ ఉందో ఈ ప్రభావం చాలా నెమ్మదిగా కదులుతూ తుఫాను వస్తుంది. దాని ప్రభావం వల్ల అలల ఉధృతి అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉంది. సాధారణంగా మామూలు రోజుల్లో బీచ్ దగ్గరికి పర్యాటకులు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. కానీ ఈ మూడు నాలుగు రోజులు పూర్తిగా పర్యాటకులను కూడా ఆపేశారు. ప్రధాన రీజన్ ఈ బీచ్ దగ్గరికి వస్తే ప్రమాదం ఎంత డేంజర్గా ఇక్కడ సిచ్యువేషన్ ఉందో అర్థం చేసుకోవచ్చు. జస్ట్ మనం ఇక్కడ నిలబడితే చాలు, ఇక్కడ నిలబడితేనే మొత్తం అంతా హోరుగాలి భయంకరంగా వీస్తుంది. దాంతోపాటు అలల సౌండ్ కూడా చాలా దారుణంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం తుఫాను దగ్గర తుఫాను తీరం దాటే సమయంలో ఇటువంటి ప్రభావం ఎక్కువ కనబడుతుంది. తుఫాను దాటేటప్పుడు మాత్రం ఈ అలల ఉధృతి ఇంకా పెరిగిపోతుంది. దాదాపుగా అంటే ఇక్కడ నుంచి చూసుకుంటే దాదాపుగా ఒకసారి మన ప్రస్తుతం కెమెరా పర్సన్ వినయ్ మీకు విజువల్స్లో మీకు చూపిస్తున్నారు. ఇక్కడ నుంచి చూస్తే సముద్ర తీరం అంటే ఇంకా ప్రస్తుతానికి ఇంకా ముందుకు ముందుకు వచ్చి దాదాపుగా ఇక్కడ మనకు కనబడుతున్న కొబ్బరి చెట్ల వరకు కూడా వచ్చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఏరియా మొత్తాన్ని ఇంత ముందుకి సముద్రం వచ్చే అవకాశం కనబడుతుంది. దాదాపుగా ఇక్కడ చూడొచ్చు అలల ఎండింగ్ దాదాపుగా ఎంత ముందుకు వచ్చేసాయో కూడా చూడొచ్చు. అంటే తుఫాను ప్రభావం ఏ రేంజ్లో ఉందని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. సముద్రం ఆటుపోట్లను బేస్ చేసుకునే తుఫాను ప్రభావం అనేది అంచనా వేస్తూ ఉంటారు. సో నిన్నటి నుంచి కూడా ఇదే విధమైన జోరు కొనసాగుతూ ఉన్న అలల ఉధృతి కనుక కంటిన్యూ అవుతుంది. కానీ అలల హైట్ అనేది నిన్నటి మీద ఇంకాస్త ఎక్కువగా పెరిగింది. సో తుఫాను తీరం దాటే సమయంలో ఈ ఉధృతి మరింత ఎక్కువ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తిగా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఇది జనరల్గా ఉండే అతి చిన్న తుఫాన్ అయితే కాదు అన్నట్టుగా భావిస్తున్నారు. చాలా స్లోగా తీరం దాటుతోంది. ప్రస్తుతానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది తుఫాను. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా తీరం దాటాక మాత్రం గట్టిగానే దాని ప్రభావం ఉండేలాగా కనబడుతోంది. అది మోస్ట్లీ కాకినాడ, యానం అక్కడ మధ్యలోనే తీరం దాటే అవకాశం కనబడుతున్న నేపథ్యంలో మచిలీపట్నానికి, బాపట్లకి భారీగా వర్ష సూచన వచ్చే వర్షం కూడా కాదు అది, ఒక విధంగా చెప్పాలంటే ఒక పెద్ద తుఫాను వచ్చేటప్పుడు వచ్చే ఒక భారీ వర్షం ఉంటుంది. ఆ భారీ వర్షం అయితే ఖచ్చితంగా తీర ప్రాంత వాసుల్ని ముంచెత్తే అవకాశం కనబడుతుంది. జాలర్లందరినీ కూడా ఇప్పటికే పూర్తిగా వాళ్ళందరినీ కూడా సముద్రంలోంచి బయటికి తీసుకొచ్చేసారు. జాలర్లే కాదు, పర్యాటక ప్రాంతమైన ఇటు బాపట్ల కానీ, చీరాల కానీ, లేకపోతే ఇప్పుడు మనం చూస్తున్న మంగినపూడి బీచ్ కానీ, తర్వాత ఉప్పాడ, కాకినాడ దగ్గర ఉప్పాడ కానీ, యానం కానీ, ఇటువంటి అన్ని ప్రాంతాల్లో తీర ప్రాంతంలో ఉన్న బీచ్ దగ్గర రిసార్ట్స్ అన్నింటినీ పూర్తిగా క్లోజ్ చేసేసారు. అలాగే పర్యాటకులను కూడా పూర్తిగా ఆపేశారు, మత్స్యకారులని ఆపేశారు, తీర ప్రాంత వాసుల్ని తరలించేశారు. సో ఇక ఫైనల్గా మిగిలింది తీరం దాటే సమయంలో అప్రమత్తత మాత్రమే మిగిలింది. సో తీర ప్రాంతంలో అప్రమత్తతగా ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రమాదం పొంచి ఉండే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఎవరిని కూడా బయటికి రావద్దు అని చెప్తున్నారు. దాదాపుగా అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు కూడా ఏ క్షణమైనా కూడా తుఫాను విరుచుకుపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పటికే మచిలీపట్నంకి చేరుకున్నాయి. దాంతోపాటు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు, నెంబర్లు కూడా ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండమని చెప్తున్నారు. ఇప్పటికే విద్యుత్ స్తంభాలు లేదా చెట్లు ఇవన్నీ కూడా విరిగిపడే అవకాశం ఉండడంతో వాటిపైన కూడా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. పాతళ్లలో నుంచి మోస్ట్లీ బయటకు వచ్చి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోమంటున్నారు. ఒకవేళ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటే ప్రభుత్వాన్ని తెలియజేస్తే వాళ్ళే తీసుకువెళ్తామని కూడా చెప్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. ఎవరిని కూడా భయపడదని చెప్తుంది. ఇంట్లో నుంచి మాత్రం బయటకు రావద్దు అని చెప్తుంది. మొంథా తుఫాను తీరం దాటే సమయం ఆస ఆసన్నమైంది కాబట్టి ఒక ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై గంటల దాకా మనం కనుక జాగ్రత్తగా ఉంటే మాత్రం తుఫాను ప్రభావం నుంచి బయటపడినట్టుగానే భావించాలి. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, మచిలీపట్నం, మంగినపూడి బీచ్ నుంచి.